Betala Swamy అతి పురాతనమైన ఆరు వందల పై చిలుకు గలటువంటి Betala Swamy. ఈ Betala Swamy ఎక్కడ అంటే మనము మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలం కేంద్రంలోని ఈ Betala Swamy స్వయంభుగా వెలిసినటువంటి ఈ Betala Swamy. ఈ Betala Swamy అంగరంగ వైభవంగా అంటే ఆ దినదినం అభివృద్ధి చెందుతూ ఈ భారీ సంఖ్యలో ప్రతిరోజు కూడా భక్తులు వచ్చి ఇక్కడికి వచ్చి దర్శనం ప్రత్యేకించి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ Betala Swamy చరిత్ర గురించి ఇక్కడ ఉన్నటువంటి పూజారి మాటల్లో విందాం.
తాతల నుంచి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చింది ఆరు వందల పైచిలుకు.
ఉమ్, ఉమ్,
ఉగాది అయినాక దౌలత పున్నమి అని వస్తుంది.
ఆ,
అప్పుడు అంగరంగ వైభవంగా ఫుల్ జాతర అయితే లక్షల పది లక్షల మంది వస్తారు మినిమం లేకున్నా.
ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళకి ఏ కోరికలు కావాలనుకుంటే, పిల్లలు కావాలనుకుంటే పిల్లలు అవుతారు. ఇట్లా మాటలు రాకపోతే మాటలు, ఏది రాకపోతే అది,
ఉమ్,
అది పక్క ఏది కావాలంటే అది తీరుస్తాడు మా Betala Swamy.
ఉమ్.
ఆయనది ఒక మన తెలంగాణలో ఎక్కలేడు, స్వయంభు ఇక్కడనే వెలిసిండు. మన తెలంగాణలో మొత్తం అది మన ఈ జిల్లాల తెలంగాణ జిల్లాలో అటువంటిది ఎక్కడ లేదు. ఈయన చరిత్ర బాగా పెద్దగా ఉంది.
అంటే మీ చరిత్ర ఏ అంటే మీ తాత ముత్తాతలను కూడా చాలా మంది ఈ Betala Swamy గురించి ఏమని చెప్తే చెప్పేవారు? అంటే ఎన్ని సంవత్సరాల క్రితం వెలిసింది అనేది ఏమన్నా చెప్పేవారా?
అప్పుడు స్వయంభూ ఈయన ఏం చేసిండు, పుట్టలో నుంచి వెలిసిండు. అయితే ఇక్కడ ఇది దర్బార్ పట్టు అన్నమాట. వీళ్ళు అనిల్ కుమార్ రెడ్డి అని అక్కడ ఉండు, ఆయన పట్టభూమి ఇది.
ఉమ్,
అయితే అగరబత్తుల వాసన గమగమ వస్తుండే, ఇట్లా కైగీలు కూలి పోతారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఏమైంది, ఇట్లా ఇట్లా వాసన వస్తుంది ఎందుకని చూసేకల్లా స్వయంభూ పుట్టల, ఆ పుట్టలో నుంచి స్వయంభూ ఇట్లా తవ్వేటాకల్లా నీళ్ళు ఊరందరూ నీళ్ళు తీసుకొచ్చి, పాలు తీసుకొచ్చి, పెరుగు తీసుకొచ్చి పోసి ఆయన లేపారు స్వయంభూ.
ఉమ్,
అట్లనే ఎట్లా ఉండో అట్లనే స్వయంభూ లేచిండు.
ఉమ్.
అయితే లేచేటకల్లా సరే మంచిదని ఇక అట్లనే ఇక పూజలు, బోనాలు, జాతర అది ఇది అని జరిపిండ్రు. అప్పుడు లైట్గా మామూలుగా ఇన్ని బండ్లు నడుస్తుండే, పది బండ్లు ఇరవై బండ్లు. ఇప్పుడు ఈ డెబ్బై ఎనభై బండ్లు నడుస్తున్నాయి ప్రస్తుతానికి. ఆరు వందల క్రితం
అంటే ఈ అల్లాదుర్గం గ్రామంలో ఎంతమంది పై ఎంతమంది పైగా బేతాళుడు, భేతమ్మ అనే పేర్లు కనబ ఎక్కువ ఎక్కువగా కనబడతా ఉంటాయి.
ఐదు వందల చిల్లర ఉంటాయి. ఐదు
ఎంతమందిలో ఎంతమంది జన ఎంతమంది ఉంటారు ఇక్కడ? అలాంటి
బేతమ్మలు ఉన్నారు, లేడీస్ ఉన్నారు, అండ్ జెంట్స్ ఉన్నారు.
ఎంతమంది ఉంటారు?
ఒక ఐదు వందల చిల్లర ఉంటారు.
ఐదు వందల చిల్లర.
మా ఊర్లో, మా మండలంలో, Alladurg మండలంలో, మా ఊర్లో Alladurg గ్రామం, Alladurg మండలంలో ఒక ఐదు వందల మంది ఉంటారు.
ఉమ్,
బేతమ్మ Betayya అనేటి వాళ్ళు. ఇట్లా వాళ్ళు మొక్కుకున్నారు, వాళ్ళు కలిగించిండు. ఇక పిల్లలు లేకపోతే పిల్లలు తొట్టెలు కడతారు, ఇట్లా ముడుపులు కడతారు, అట్లా
ఉమ్,
అన్నీ కలిగిస్తారు.
ఉమ్.
చెప్పండి.
సరిపోద్ది. నీ వి- అంటే విజయ్
ఈయన ఏమదంటే భూత భేత పిశాచాలకు అధిపతి బేతాళుడు అంటే.
ఉమ్, ఉమ్,
మన వీరభద్ర స్వామి ఎట్లను, మళ్ళీ కాలభైరవ ఎట్లను, ఈయన సేమ్ టు సేమ్.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ముగ్గురు అవతారాలు ఒక శివుని అవతారాలు, నాలుగు నాలుగు
ఉమ్. అంటే అవత అవతార పురుషులా లేకపోతే ఏ- ఏంటి?
అవతార పురుషులు.
ఉమ్,
అవతారం కాదు, అవతార పురుషులు. నాలుగు చేతులు, డమరుకము, నావపాములు, ఇవన్నీ.
ఉమ్, ఉమ్.
అవే నావపాములు,
ఇ- ఇక్కడ ఆ, ఓకే.
ఇవి నావపాములు.
ఉమ్,
ఆయన చుట్టుముట్టు, అక్కడ పుట్ట, అక్కడ బంట్లు, వెనక బంట్లు ఆయనకు శిష్యులు.
ఉమ్, ఉమ్, ఆ. ఇంకా బంటులు. ఓకే, చూస్తున్నాం కదా, ఆ బేతాళుడు అంటే చాలా అంటే చాలా ఆ నమ్ముకున్నటువంటి కోరికలు తీర్చేటువంటి బేతా Betala Swamy.
బేతాళు.
ఈ వా ఏదో గ- గత వారి గత స- కొన్ని సంవత్సరాల కిందట ఈ అల్లాదుర్గం మండలానికి గత్తర వచ్చిన సమయంలో వారి పేర్లు ఏవైతే ఉంటాయో వాళ్ళ పేర్లు బేతా బేతాళ స్వామి అనే పేర్లు పేర్ల పైన మహిళల పైన ప- మహిళల పేర్లు మహిళ పేర్లు బేతా భేతమ్మ, మహిళల మ్, పురుషుల పేర్లేమో Betayya అనే పేరు కూడా నామకరణం చేసుకొని వాళ్ళకు అంటే వాళ్ళకు ఆ గత్తర వచ్చిన సమయంలో వాళ్ళకు మంచిగా అయినాయని చెప్పేసి వాళ్ళ పేర్లు కూడా నామకరణం చేసుకున్నారు. అయితే ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి Betala Swamy మాత్రం ప్రతిరోజు భక్తులతో స- భక్తి భక్తి భక్త జనం మధ్యన ఆ, బేతాళ స్వామిని దర్శించుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు.